శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. మానవ చరిత్రలో అత్యంత ప్రేమాస్పదులైన మహా వ్యక్తుల్లో అగ్రశ్రేణికి చెందినవారు గౌతమ బుద్ధుడు. దుఃఖిత మానవాళికి శాశ్వత దుఃఖ విముక్తి మార్గాన్ని వెతకడానికి సర్వస్వం దారపోసినటువంటి మహనీయులు. ఒకరోజు గౌతమ బుద్ధుడి దగ్గరికి ఒక బీదవాడు వచ్చాడు. స్వామి, నేనెందుకు బీదవాడిగా ఉన్నాను? ఇతరులకు దానం చేద్దామంటే నా దగ్గర ఏమీ లేదు అన్నాడు. అందుకు గౌతమ బుద్ధుడు, నీవెందుకలా అనుకుంటున్నావు? దాతృత్వము గురించి నీకు తెలియదు, దాన్ని నీవు ఏనాడు కూడా పాటించలేవు. నీ దగ్గర అత్యంత విలువైనటువంటి ఐదు సంపదలు ఉన్నాయి, కానీ వాటిని నీవు ఏనాడు గుర్తించలేదు. ఆ విలువైన సంపదలను తెలుసుకుని ఇతరులకు పంచవచ్చు. ఒకటోది, నీకు అందమైన ముఖం ఉంది కదా, దాని ద్వారా నీవు ఇతరులకు చిరునవ్వును పంచు. ఇది ఉచితమైనదే కదా, ఇతరులపై అద్భుతమైన ప్రభావం పడుతుంది. రెండవది, నీకు నేత్రాలున్నాయి కదా, ప్రేమతో నిండిన కళ్ళతో మిలియన్ల మందిని కూడా ప్రభావితం చేయవచ్చు. అందువల్ల నీ కళ్ళ ద్వారా ఇతరులకు మంచి అనుభూతిని కలిగించు. మూడవది, నోరు. ఆ నోటితో మంచి విషయాలనే చెప్పండి. మంచి మాటలు మాట్లాడడం వల్ల మిమ్మల్ని మీరు సానుకూలంగా మార్చుకుని ఇతరులతో మాట్లాడిన మాటలు ఎంతో విలువైనవిగా మారుతారు. మాట వల్ల మన్నన కలుగుతుందంటారు. అందువల్ల మంచి మాట్లాడుతూ ఇతరులకు మంచి విషయాలు తెలపండి. నాలుగవది, మీ హృదయం. ప్రేమ నిండిన హృదయంతో ఇతరులకు ఆనందాన్ని కలిగించండి. మీ మాటలు వారికి భావోద్వేగ మాటలై వారి జీవితాలకు తాకుతాయి. దానివల్ల సుఖమయమైన జీవితం ఏర్పడుతుంది. ఐదవది, మీ వద్ద ఉన్న చివరి సంపద, అది మీ శరీరం. ఈ శరీరము ద్వారా ఇతరులకు సేవ చేయాలన్నదే వేదవాక్కు. మన శరీరాన్ని చూసుకొని మనం మురవడం వల్ల ప్రయోజనం లేదు. ఈ శరీరము ద్వారా ఇతరులకు సేవ చేయాలి. ఈ సహాయము చేయడము, సేవ చేయడం అనేది డబ్బుతో కూడుకున్నది కాదు కదా. అవసరమైన వారికి తప్పకుండా సహాయం చేయండి. ఇవి నీవు తెలుసుకోలేనటువంటి విలువైనటువంటి ఐదు సంపదలు నీ దగ్గరే ఉన్నాయి. అందుకే దాతృత్వం యొక్క విలువ తెలుసుకొని పాటించినట్లయితే నీవే గొప్ప ధనవంతుడవు, ఏనాటికి బీదవాడివి కానే కాదు. ప్రపంచంలో ఎవరికి తాను పొందినటువంటి దానికి ప్రతిఫలము పొందలేరు, కానీ వారు చేసినటువంటి మంచి పనుల వల్ల వారికి గౌరవం వస్తుంది. అందుకే ఈనాడు ముఖాముఖిగా మీకు చెబుతున్నటువంటి విషయాలను ఈ రోజు నుంచే ప్రక్రియ ప్రారంభించండి అని చెబుతూ, పరిచయస్తులను చూసి మామూలుగా నవ్వుతాము, కానీ అపరిచితుణ్ణి చూసి కూడా చిరునవ్వు నవ్వండి అంటారు గౌతమ బుద్ధుల వారు. ఎదుటి వారిని ప్రేమతో హక్కున చేర్చుకోండి, సంతోషదాయకంగా ఉంటుంది. సహచరుడికి దయను పంచండి. మన చుట్టూ ఉన్నటువంటి స్నేహితులు కానీ, ఇంటి పక్క వారు కానీ, వీధిలో ఉన్నవారు కానీ అవసరమైనప్పుడు వారికి దయను పంచండి అని చెబుతున్నాడు. సర్వశక్తివంతునికి కొంతైనా కృతజ్ఞతలు తెలుపుకోండి. ఉంటే అవసరమైన వారికి డబ్బు సహాయం చేయండి. మనకంటే చిన్నవారిని కూడా గౌరవించండి. మీరు కన్న కలల్ని బీదవారికి కూడా పంచండి. ఇవ్వడం వల్ల ఎవ్వరు కూడా బీదవారు కానే కారు. ఉత్తమమైన దాన్ని ఇవ్వాలి, ఉత్తమమైన దాన్ని స్వీకరించాలి. అందువల్ల స్వచ్ఛంద కార్యక్రమాలను ప్రారంభించండి. గొప్ప అనుభూతిని పొంది ఇతరుల చేత ఆశీర్వాదం పొందండి అని గౌతమ బుద్ధుడు తెలియజేశాడు. దానము చెయ్యాలన్న మనసు ఉంటే డబ్బుతో ముడిపడనటువంటి సంపదలు ఎన్నో ఉన్నాయి. అవసరమైన వారికి మాట సహాయం చేయండి. వికలాంగులకు చేయూతనివ్వండి. కళ్ళు లేని వారిని రోడ్డు దాటించండి. బరువు ఎత్తుకోలేక బాధపడుతున్న వారిని బరువు ఎత్తండి. నీవు పెట్టకపోయినా పెట్టేవాడి ఇల్లు చూపెట్టండి. ప్రపంచంలో డబ్బుతో ముడిపడకుండా ఉన్న సంపదలు ఎన్నో ఉన్నాయి. గౌతమ బుద్ధుడు ప్రతి మనిషిలో అత్యంత విలువైనటువంటి ఐదు సంపదలు ఉన్నాయని తెలియజేసి వాటి ద్వారా వాటి ద్వారా స్వచ్ఛంద సేవ చేసి తరించమని తెలియజేశారు. ఈనాటి నుంచి తప్పకుండా అవసరమైన వారికి సహాయం చేయాలని కోరుతూ లోకా సమస్త సుఖినోభవంతు.